మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే. pawan kalyan లోకల్ కాదు నేషనల్ అనే మాట ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా వినిపిస్తుంది. అందుకు తగ్గట్టుగా రీసెంట్గా జరిగినటువంటి కొన్ని పరిణామాలు కూడా ఒక కారణమనే చెప్పాలి. అదే నాగబాబు, pawan kalyan సోదరుడు నాగబాబు ఇప్పుడు ఆయన మంత్రి కాబోతున్నారు. రాష్ట్ర క్యాబినెట్లోకి ఆయన రాబోతున్నారు. దీనికి సంబంధించిన ప్రకటన కూడా వచ్చేసింది. అయితే ఇప్పుడు నాగబాబు ఏపీ క్యాబినెట్లోకి వచ్చాక మరి pawan kalyan ప్రమోషన్ మీద ఆయన సెంటర్లోకి వెళ్ళబోతున్నారా అనే చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్కి జాతీయ స్థాయిలో ఆయనకు ఒక గుర్తింపు వచ్చింది. మహారాష్ట్ర ఎన్నికలతో ఆయన అక్కడికి వెళ్ళినటువంటి ప్రతి నియోజకవర్గంలో కూడా బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు గెలుపొందారు. ముఖ్యంగా రాబోయేటువంటి తమిళనాడు ఎన్నికల్లో, ఢిల్లీ ఎన్నికల్లో కూడా pawan kalyan సేవలను వినియోగించుకోవాలనేది ఇప్పుడు బీజేపీ చేస్తున్న ప్లాన్. అందుకు ఆయనకు ఒక రాష్ట్రానికో లేకపోతే ఒక తెలుగు రాష్ట్రాలకో పరిమితం కాకుండా ఒక నేషనల్ ఫ్లేవర్ ఇవ్వాలి, నేషనల్ గుర్తింపు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఇప్పుడు కేంద్ర నాయకత్వం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు pawan kalyan అందుకు ఒప్పుకుంటారా? ఓకే, ఒకవేళ నాగబాబు ఇక్కడికి వస్తే నాగబాబుకు సంబంధించి కూడా పార్టీ వ్యవహారాలంతా కూడా నాగబాబే చూస్తున్నారు కాబట్టి ముఖ్యంగా pawan kalyan తరువాత నాదెండ్ల మనోహర్తో పాటు సో మంత్రివర్గంలో కూడా వచ్చిన తర్వాత సో ఇప్పుడు pawan kalyan దృష్టి జాతీయ స్థాయిలో ఉండబోతుంది అనేటువంటి ఒక చర్చ అయితే నడుస్తుంది. సరే, pawan kalyan వెళ్తారా లేదంటే pawan kalyan ఇక్కడే ఉంటారా? ముఖ్యంగా ఆయన మొదటి నుంచి కూడా చెప్పారు, ఏపీ మీదే తన ఫోకస్ అంతా కూడా రాష్ట్రాభివృద్ధి జరగాలనేదే తన ఆలోచన అంతా అని కూడా చెప్తున్నారు. అయితే ఓకే, pawan kalyan ఇప్పుడు కేంద్ర మంత్రిగా వెళుతారా బీజేపీ పిలుస్తున్నట్టుగా? సో ఆయన కేంద్ర మంత్రిగా వెళ్ళే అవకాశం ఉందా లేదా, ఈ విషయాన్ని పక్కన పెడదాం. అంటే కేంద్ర మంత్రిగా వెళితే ఏం జరుగుతుంది, ఏపీలోనే ఉంటే ఏం జరుగుతుంది, దాన్ని ఒకసారి మనకి విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. అందుకు కారణం ఏంటో కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. అంటే ఎందుకు అసలు ఇలాంటి చర్చ నడుస్తుంది అంటే, ఇప్పుడు pawan kalyan గారు ఆయన ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నారు, అలాగే దాంతోపాటుగా సైన్స్ అండ్ టెక్నాలజీ అటవీ శాఖ మంత్రిగా కూడా pawan kalyan ఉన్నారు. గ్రామీణ నీటి పారుదల శాఖ కూడా, నీటి సరఫరా శాఖ కూడా ఆయన పోర్ట్ఫోలియోలోనే ఉంది. అయితే ఇప్పుడు నాగబాబు గారు వస్తే సో నాగబాబు గారికి ఏం శాఖలు ఇస్తారనేటువంటి చర్చ చూస్తే, ముఖ్యంగా నాగబాబు గారికి వస్తే కందుల దుర్గేష్ ఇక్కడ మనం చూడొచ్చు. అంటే జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కందుల దుర్గేష్ ఆయన మంత్రిగా ఉన్నారు. pawan kalyan, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్. సో కందుల దుర్గేష్ దగ్గర ఉన్నటువంటి శాఖలు పర్యాటక శాఖ, tourism and culture and cinematography, పర్యాటక సాంస్కృతిక అండ్ సినిమాటోగ్రఫీ శాఖలు ప్రస్తుతం కందుల దుర్గేష్ దగ్గర ఉన్నాయి. సో నాగబాబు గారు కానీ ఆయన వస్తే, నాగబాబు వస్తే క్యాబినెట్లోకి ఖచ్చితంగా ఈ శాఖల్ని నాగబాబుకి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు కందుల దుర్గేష్కి ఏ శాఖ ఇచ్చే అవకాశం ఉందని చూస్తే, సో దానికి సంబంధించి కూడా pawan kalyan వద్ద ఉన్నటువంటి కొన్ని శాఖలను మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఆయన దగ్గర Panchayati Raj, rural development and rural water supply, environment, forest, science and technology ఈ శాఖలు ప్రస్తుతం pawan kalyan దగ్గర ఉన్నాయి. సో ఇందులో గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, science and technology Pawan Kalyan వద్దే ఉంచుకొని అటవీ శాఖకు సంబంధించినటువంటి శాఖను కందుల దుర్గేష్కి ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ ఒకవేళ ఖచ్చితంగా, ఎందుకంటే సినిమాలకు సంబంధించి ఆ రంగానికి సంబంధించిన వ్యక్తే నాగబాబు, ఆయన నటుడు, నిర్మాత కూడా కాబట్టి ఖచ్చితంగా సినిమాటోగ్రఫీ అలాగే పర్యాటక శాఖ కూడా ఆయనకి ఇచ్చేటువంటి అవకాశం వెసులుబాటు కనిపిస్తుంది. సో pawan kalyan, ఇది శాఖలకు సంబంధించినటువంటి అప్డేట్. ఒకవేళ pawan kalyan కేంద్ర మంత్రిగా వెళితే ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనం చూసినట్లయితే, pawan kalyan గారు ఆయన కేంద్ర మంత్రిగా వెళితే ఫస్ట్ ఏపీ గురించి చర్చించుకుందాం. డిప్యూటీ సీఎంగా ఉన్నారు, పదే పదే చంద్రబాబు గారి నాయకత్వాన్ని సమర్థిస్తున్నారు, ప్రతి సభలో కూడా ఆయన పొగుడుతున్నటువంటి పరిస్థితి. సో మీ నాయకత్వంలో పనిచేయడం గర్వంగా ఉంది. సో మీకు పూర్తి స్థాయిలో జనసేన పార్టీ మన ప్రభుత్వానికి పూర్తిగా మద్దతు ఇస్తుందంటూ కూడా పదే పదే pawan kalyan గారు చెప్తున్నారు. ఇటీవల జరిగినటువంటి సభలో సమావేశాలు కూడా ఆయన విషయాన్ని చెప్పారు. సో pawan kalyan గారు ఇక్కడ ఉంటే ఫస్ట్ పార్టీ నిర్మాణం జరగాలి. 21 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు మాత్రమే ఇప్పటివరకు గెలిచారు 175 మందిలో పొత్తులో భాగంగా తీసుకున్నటువంటి స్థానాల్లో. సో 100% స్ట్రైక్ రేట్ వచ్చేసింది, అంటే సో 100% విజయాన్ని సాధించారు. అయితే ఇప్పుడు మిగిలినటువంటి రాబోయేటువంటి ఎన్నికల నాటికి పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఇప్పుడిప్పుడే pawan kalyan గారి ఇమేజ్ చాలా ఎవరు ఊహించినంత విధంగా ఆయన గ్రాఫ్ పెరుగుతోంది. ఎందుకంటే ప్రతి సందర్భంలో ఆయన ఎక్కడ కూడా చాలా స్ట్రైట్గా ఉన్నారు, నిజాయితీగా ఉన్నారు. రాజకీయంగా ఎక్కడ కూడా ఆయన రాజకీయ జిమ్మిక్కులు ఆయన ఎక్కడ కూడా చేయట్లేదు. సో ఇటీవల కొన్ని జరిగినటువంటి కొన్ని పరిణామాలు చూసాం. దాచేపల్లి పల్నాడు జిల్లాలో జరిగినటువంటి భూముల అక్రమ భూములకు సంబంధించి ఆయనే అక్కడ నేరుగా ఆకస్మిక విజిట్ చేశారు. అదేవిధంగా కాకినాడలో కూడా బియ్యం అక్రమ రవాణాకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఆయనే తెర మీద తీసుకొచ్చారు. అదేవిధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి మహిళలను క్లించపరిచే విధంగా మాట్లాడేటువంటి వారి గురించి కూడా ఆయనే ప్రస్తావించారు. సో ఇవన్నీ కూడా చూస్తే pawan kalyan ఒక డైరెక్ట్గా ఒక అంశాన్ని లేవనెత్తితే అది దాని అంతు చూసేంత వరకు కూడా వదిలిపెట్టరు అనేది మనకి ఇప్పుడు స్పష్టమైంది. అప్పుడు pawan kalyan ఏపీలోనే ఉండి ఆయన మంత్రిగానే ఉండి డిప్యూటీ సీఎంగా ఉంటే పార్టీ నిర్మాణం మీద ఇప్పుడు ఫోకస్ పెట్టాలి. చాలామంది ఇటీవల ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కంటే కూడా జనసేనలోకే వలసలు ఎక్కువగా వస్తున్నాయి. వైసీపీ నుంచి వచ్చేటువంటి వారందరూ కూడా ముందు జనసేన పార్టీ వైపే చూస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ దశాబ్దాల నుంచి ఉంది. సో అక్కడ ఫుల్గా అకామిడేషన్ జరిగిపోయింది. కానీ జనసేన పార్టీకే ఇప్పుడు చాలా స్థానాలు ఖాళీగా ఉన్నాయి. నాయకత్వానికి సంబంధించినటువంటి పూర్తి నాయకులు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అందులో భాగంగానే పార్టీ నిర్మాణాన్ని ఆయన ఇక్కడే ఉండి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చే ఎన్నికల నాటికి ఇదే 21 స్థానాల్లో పోటీ చేయాలని లేదు. ఆ గ్రాఫ్ ఇప్పటికీ పెరుగుతుంది కాబట్టి సో పాజిటివ్ అంశాలన్నీ కూడా జనసేనకే కలిసి వస్తున్నాయి కాబట్టి వచ్చే ఎన్నికల నాటికి 50కి వెళ్ళొచ్చు, 70కి వెళ్ళొచ్చు, అప్పుడు పరిస్థితులను బట్టి, లేదా సింగిల్గా అయినా పోటీ చేస్తారు, లేదా అది వేరే విషయం. అయితే పార్టీ నిర్మాణాన్ని మాత్రం బలపరచుకోవాలి. వచ్చేటువంటి పంచాయతీ ఎన్నికల నాటికి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల నాటికి జనసేన కూడా ఎవరు ఊహించిన విధంగా సంఖ్యాబలాన్ని గ్రామ స్థాయిలో పెట్టుకోవాలి. కింద నుంచి కూడా కార్యవర్గాన్ని రెడీ చేసుకోవాలనే ప్లాన్ ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఆయన ఇక్కడే ఉండి ఏపీలో ఆయన గ్రాఫ్ను పెంచుకుంటూ ఏపీ మినిస్టర్గా, డిప్యూటీ సీఎంగా ఇక్కడే ఉంటే పార్టీకి సంబంధించినటువంటి నిర్మాణం పెరుగుతుంది.
అదే కేంద్రంలోకి వెళ్ళారనుకుందాం, కేంద్ర మంత్రిగా ఆయనకి ఆపర్చునిటీ ఇచ్చింది జాతీయ స్థాయిలో అనుకున్నాం. సో ఇప్పుడు pawan kalyan అందరూ కూడా ఏమనుకున్నారంటే సీఎం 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 అని అందరూ కూడా భావించారు, పవన్ అభిమానులు కార్యకర్తలు అందరూ కూడా. అయితే ఇక్కడ సెకండ్ ప్లేస్లో అనేది pawan kalyan ఉంటున్నారు. సరే, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం ఆయనకి ఇస్తున్నటువంటి విలువ, ఆయనకి ఇస్తున్నటువంటి హోదా ఎక్కడా కూడా లేదనే చెప్పాలి. ఏ రాష్ట్రంలో చాలామంది డిప్యూటీ సీఎంలు ఉన్నా కూడా, చాలామంది ఇదే విధంగా కూటమి అంతా కూడా కలిసి ఉన్నా కూడా టీడీపీ చాలా హై ప్రయారిటీ పవన్ కళ్యాణ్కి ఇస్తుంది. అయితే అదే నేషనల్లోకి వెళ్తే, సెంట్రల్లోకి వెళ్తే కేంద్ర మంత్రిగా జాతీయ స్థాయిలో పవన్ కళ్యాణ్కి ఒక గుర్తింపు వస్తుంది. ఇప్పటికిప్పుడు 5 ఏళ్ళు పక్కన పెడితే, సో ఇప్పటికిప్పుడు రాబోయేటువంటి కొన్ని సంవత్సరాల్లో జరగబోయేటువంటి రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయో వాటిల్ని pawan kalyan చరిష్మా ద్వారా, pawan kalyan ఇమేజ్ ద్వారా బీజేపీ తన బలాన్ని పెంచుకోవాలనేది ఆలోచన అయితే చేస్తుంది. సో pawan kalyan ఆయన ఇప్పటికే కూడా మోడీ నాయకత్వాన్ని, కేంద్ర నాయకత్వాన్ని ఆయన మొదటి నుంచి కూడా అనుసరిస్తున్నారు, వారు చెప్పినట్టుగా కూడా వింటూ వస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి పవన్ కళ్యాణ్ చాలా కీలక పాత్ర అని చెప్పాలి. సో బీజేపీ పెద్దలను ఒప్పించారు, టీడీపీతో పొత్తుకు ఆయన ఓకే చేయించారు. సో ఆయనే ముందుకొచ్చి టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నట్టుగా ప్రకటించారు రాజమండ్రి జైలు బయట. సో ఇవన్నీ కూడా చూస్తే pawan kalyan వేసే ప్రతి అడుగు కూడా చాలా కీలకంగా, చాలా ఆలోచనాత్మకంగా ఉందనే చెప్పాలి. మరి pawan kalyan బీజేపీ పెద్దలు చెప్తున్నట్టుగా కేంద్ర మంత్రిగా వెళుతారా, లేదంటే ఇక్కడే ఉండి డిప్యూటీ సీఎంగా పార్టీ నిర్మాణాన్ని బలపరుస్తారంటే ఎక్కువ శాతం మాత్రం pawan kalyan ఏపీలోనే ఉండాలి, ఏపీ డిప్యూటీ సీఎంగానే ఉండాలి, మంత్రిగానే ఉండి పార్టీ నిర్మాణాన్ని ఆయన పూర్తి స్థాయిలో బలోపేతం చేయాలనేటువంటి వాదన అయితే వినిపిస్తుంది. మరి చూద్దాం, రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు. బీజేపీ నేత పెద్దలు pawan kalyan ఒప్పించి కేంద్రానికి ఆయన ప్రమోషన్ ఇచ్చి తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంటుందా, లేదంటే ఇక్కడే ఉండేటువంటి అవకాశం ఉందనేది చూడాలి. దీనికి అంతటికి కూడా చర్చ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇప్పుడు నాగబాబు గారు మంత్రివర్గంలోకి వస్తున్నారు కాబట్టి ఇలాంటి చర్చ నడుస్తుంది. ముందు కూడా ఎన్నికలకు ముందు కూడా pawan kalyan పిఠాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తారా, లేదంటే కాకినాడ ఎంపీగా పోటీ చేస్తారా? కాకినాడ ఎంపీగా పోటీ చేసి ఎంపీగా గెలిస్తే కేంద్ర మంత్రిగా ఆయనకి అక్కడ జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు వస్తుందని ఆలోచించారు. ఇక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉంటారు కాబట్టి. కానీ వాటన్నిటిని ఆయన పక్కన పెట్టి తనకు ఏపీలోనే ఉండాలి, ఏపీ ప్రజలకు సేవలు అందించాలనేటువంటి ఉద్దేశంతో తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని చెప్పి మరి పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిచారు pawan kalyan. మరి మీరేమనుకుంటున్నారు, కేంద్ర మంత్రిగా pawan kalyan పర్ఫెక్టా? ఆయన స్థాయి లోకల్ కాదు నేషనల్ అని బీజేపీ చెప్తుంది, బీజేపీ అగ్రనాయకత్వం చెప్తుంది. అందుకు ఆయన ఒప్పుకుంటారా, లేదంటే ఇక్కడే డిప్యూటీ సీఎంగా ఉండి తన సోదరుణ్ణి కూడా క్యాబినెట్లోకి తీసుకొచ్చిన తర్వాత మరింత పార్టీని డెవలప్ చేసే అవకాశం ఉంటుందా? మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి.